సంగారెడ్డి పట్టణంలోని ముప్పై వార్డు సాయి కృషి నగర్లో ఎనిమిది సంవత్సరాలుగా ఉన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించి డ్రైనేజీ నిర్మాణానికి సహకరించిన సామాజికవేత్త చంద్రికా కరుణాకర్ను ఘనంగా సన్మానించి అభినందించిన స్థానిక కాలనీ వాసులు. కార్యక్రమంలో సాయి కృషి నగర్ వాసులు కిరణ్మయి, సుకృత, భాగ్యలక్ష్మి, శిల్ప, శోభ, ప్రియ, సునీత, మంగమ్మ, నిర్మల, లక్ష్మీనారాయణ, గురుమూర్తి, రవికుమార్, పాపయ్య, బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
అన్నా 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 అన్నా, సార్ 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 చూడండి, ఉండండి మీ ఫోటో. మొత్తం వస్తుంది సార్, అందరూ వస్తారు. ఒకటి మహిళలు దిగుతారు, సేటు ఒకటి మహిళలు దిగుతారు, వాళ్ళని ఏం సార్ కదా ఉండాలి కదా సార్. అది అనుకోని వీళ్ళకి సపరేట్ లైన్ సార్. అది
వాళ్ళదే ఉన్నది ఇవాళ రేపు మొత్తము రాబోయే కాలం వాళ్ళదే.
అయినా.
నమస్కారం అండి. మేము సాయి కృషి నగర్ నుంచి మాట్లాడుతున్నాము. మా ఇల్లు కట్టుకొని ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మోరీల ప్రాబ్లం అప్పటి నుండి ఉంది. చాలామంది గెలిచారు, వచ్చారు, ఓట్లు అప్పుడే వస్తారు అడిగేవాళ్ళు. ఏదైనా సమస్య ఉంటే గెలిచిన తర్వాత అని చెప్పేవాళ్ళు. కానీ గెలిచిన తర్వాత ఈ కాలనీకి వచ్చిన దాఖలాలు ఎప్పుడూ కనిపించలేదు. కానీ ఈసారి మాత్రం గెలవక ముందుకే, నిలబడక ముందుకే కరుణాకర్ సార్ అని మా ప్రాబ్లం చూశాడు. చూసి ముందుకొచ్చి అది తర్వాత విషయం, నిలబడడం అనేది తర్వాత విషయం, ఫస్ట్ ఈ ప్రాబ్లం చూసి చాలా బాధగా ఉంది, ఫస్ట్ మీ ప్రాబ్లం క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఇటువంటి రాజకీయ నాయకులు ముందుకు రావడం అనేది చాలా మా అదృష్టం అనుకుంటాము. ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఇటువంటి వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళని నిలబెట్టి వాళ్ళని గెలిపించడం అనేది మన అదృష్టంగా మనమే భావించాలి. నమస్కారం.
మేము సాయికృష్ణ నగర్ రెండవ వార్డు నుంచి మాట్లాడుతున్నామండి. మా వాడలో మురక కాలువ మొత్తం పారుతూ ఉంటుంది ఎప్పటికీ. ఈ దృశ్యాన్ని చూసి మాకు కరుణా.
సార్ కొంచెం హెల్ప్ చేయండి అని అడగగానే ఆయన పైపులన్నీ మేమే ఇప్పిస్తామని ముందుకొచ్చారు. అందుకనే ఈరోజు మేము ఆ ఇనాగ్రేషన్కి సార్ని ఆహ్వానించి మా ఇంట్రెస్ట్తోనే అలాంటి వాళ్ళను ప్రోత్సహించాలి, రాజకీయంలో కూడా గొప్పగా ఎదగాలని మా కోరిక కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఆయనకు మాకు తోచిన చిన్న సత్కారంతో వాళ్ళని గెలిపించాలని, ఇదే ఆయన రాజకీయ ఆ, పున- ఆ, పునాది కావాలి, ఆయన ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుతూ మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.